హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. మొన్న ప్రోటీన్ పౌడర్ చేసుకున్నా కదండి డ్రై ఫ్రూట్స్ తోటి, అది రాగి జావలో నేను ఎలా కలుపుకుంటున్నానో మీకు చూపిద్దామని వీడియో తీశాను. మనం రెగ్యులర్గా రాగి జావ ఎలా కాచుకుంటామో అలా కాచుకోవాలి ఫస్ట్. అంటే మనం మామూలుగా స్టవ్ మీద వాటర్ పెట్టుకొని అవి కొంచెం మరిగే టైంలో ఒక గిన్నెలో పౌడర్ వేసుకొని అది ఉండలు లేకుండా రాగి పౌడర్ అంతా కలుపుకుంటాం కదా, కలుపుకొని చక్కగా మరిగే నీళ్ళలో వేసి కాసేపు అది కూడా జావ కూడా ఉడకాలి. ఉడికిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా చల్లారితే సరిపోతుందండి, బాగా ఏం చల్లారక్కర్లేదు. మనం దీంట్లో పాలు, వేడి పాలు పోసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెంసేపు ఎక్కువసేపు చల్లారి పెట్టుకోవాలి. మనం తయారు చేసుకున్న ప్రోటీన్ పౌడర్ వల్ల ఎంత ఉపయోగం ఉందో ఒక టూ డేస్కే నాకు ఓపిక అనేది ఎంత చేంజ్ అయింది అనేది నాకు టూ డేస్ తాగంగానే అర్థమైపోయిందండి. నేను చేసుకున్న ప్రోటీన్ పౌడర్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలాంటివన్నీ కాదు, మీకు ఇంకా ఇష్టమైతే ఇంకేమన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా దూరగా వేపుకొని చల్లార పెట్టుకొని మన దగ్గర ఎన్ని అందుబాటులో ఉంటే అన్ని వేసుకోవచ్చండి. ఇన్ని అన్నీ అని ఏం లేదు, ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. కాకపోతే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసుకుంటే ఏంటంటే మనకు ఈ వేసవికాలం మనము ఈ ఎండ బారి నుంచి తట్టుకోవాలన్నా ఓపిక రావాలన్నా ఇది మనకు చాలా అవసరం అనిపిస్తుందండి. అలా మొత్తం చల్లారిన తర్వాత పౌడర్ చేసి గిన్నెలోకి తీసుకున్నా కదా. ఇప్పుడు నేను చల్లని పాలల్లో రాగి జావ కలుపుతున్నాను. దాంట్లో మనం తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ప్రోటీన్ పౌడర్ ఉంది కదా, అదొక రెండు స్పూన్లు వేసేసి కలిపెట్టుకొని ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత తాగేసాను. తాగేయడమేనండి. చాలా అంటే చాలా మంచి గుడ్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పొచ్చండి. తప్పకుండా వీలైన వాళ్ళు చేసుకోండి. చూసారా, ఏవో కొన్న పౌడర్లు మనము ఆ ఫ్లేవర్కి టెంప్ట్ అయిపోయి కొనుక్కుంటాం, కానీ ఇలా తయారు మన చేతులతో మనం తయారు చేసుకుంటే ఆనందం వేరొకటి, మనకు ఒక నమ్మకం కూడా ఉంటుందండి. దీంట్లో అన్ని హెల్దీ వేసిన మనము అనే నమ్మకం మనది మనకు ఉంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కంపల్సరీ రోజు ఒక గ్లాసు తాగటానికి అందరూ ప్రయత్నించండి, ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎవరెవరైతే తయారు చేసుకొని తాగారో నాకు కమెంట్ పెట్టండి కంపల్సరీ, మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye. చూసారా, నేను ఆ మాత్రంగా తీసుకుంటున్నానండి రోజు.